హాయ్ ఫ్రెండ్స్, నాకైతే వచ్చింది.
నాకు google పిన్
చూడండి ఫ్రెండ్స్, నేను చాలా కష్టపడ్డాను ఈ గూగుల్ పిన్ రావడం కోసం. ఈ గూగుల్ పిన్ సాధించాలని పట్టుదలతోనే ఎంతగానో లైవ్లు చేసిన, షార్ట్స్ పెట్టిన. చూడండి, ఇది గూగుల్ పిన్ వచ్చిన రోజు అయితే నాకు చాలా చాలా సంతోషం అనిపించింది. ఈ గూగుల్ యాక్సెస్ నుంచి ఇక గూగుల్ పిన్ రాగానే చాలా సంతోషంగా ఆనందంగా తీసుకొని ఇంటికి వచ్చినాను. ఇక దీన్ని ఓపెన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మీ అందరి సహకారంతోనే, మీ అందరి సపోర్ట్తోనే నాకు ఈ గూగుల్ పిన్ వచ్చింది. అందుకే నేను ఓపెన్ చేసి మీకు చూపిద్దామని చాలా సంతోషంగా దీన్ని తీసుకొని వచ్చాను ఇంటికి. పోస్ట్ ఆఫీస్కి వచ్చింది. పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి సంతకం పెట్టి తీసుకొని వచ్చేసాను. నా ఆనందాన్ని మీ అందరితో పంచుకోవాలని ఇక ఓపెన్ చేస్తున్నాను ఫ్రెండ్స్, చూడండి. అందుకే మీకోసమే ఈ చిన్న వీడియో తీసి పెడుతున్నాను. అందరు సపోర్ట్ చేయండి ప్లీజ్. గూగుల్ యాక్సెస్ నుంచి గూగుల్ పిన్ రావాలంటే చాలా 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 కష్టపడాలి. తెలియని వాళ్ళకైతే తెలియదులే, కానీ యూట్యూబ్ చేసే వాళ్ళకి మాత్రం తెలుస్తుంది. చాలా కష్టపడితేనే ఇది వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, అందుకే మీ అందరి కోసం ఇది ఎంతగానో చూపిస్తున్నాను. ఇదిగో ఓపెన్ చేస్తున్నాను ఫ్రెండ్స్, చూడండి. నాకైతే చాలా ఆనందం అనిపించింది ఈ గూగుల్ పిన్ వచ్చిన. అమ్మ నేను ఈ స్టేజ్కి వచ్చానా అనుకున్నాను. నా సబ్స్క్రైబర్లు, నా యూట్యూబ్ ఫ్యామిలీ వల్లనే నేను ఇంత దగ్గరికి వచ్చానని నాకు చాలా ఆనందం వేసింది. మీ అందరు లేకపోతే నాకు మీ అందరి సపోర్ట్ లేకపోతే నాకు ఇది వచ్చేదే కాదు అసలు. అసలు ఇందులో ఏముంటుందో కూడా నాకు తెలియదు, తర్వాత తెలిసింది. ఈ గూగుల్ పిన్లో 6 అంకెలు ఉంటాయంట. 6 అంకెలు ఉంటాయి. ఆ 6 అంకెలు అయితే నేనైతే వీడియోలో చూపించలే, కానీ ఓపెన్ చేసేది మాత్రం చూపిస్తున్నాను చూడండి. అది చూపించకూడదట కూడా. ఆ 6 అంకెలను మనం ఫోన్లో యూట్యూబ్లో చేసుకోవాలి, యూట్యూబ్లో పెట్టాలి, బ్యాంక్ అకౌంట్కి పెట్టాలట. చూడండి ఫ్రెండ్స్, ఇది మా అడ్రస్. ఓపెన్ చేస్తున్నాను. మీ అందరి సపోర్ట్తోనే ఇంత దాకా వచ్చాను. అలాగే నన్ను, నా యూట్యూబ్ ఛానల్ని, Subbu Bayya vlogs ఛానల్ని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఉంటా ఫ్రెండ్స్, బాయ్.